ఇవ్వలేదు. నీకు నాకు మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. శత్రువుని చూసి మనం కాదు భయపడాల్సింది, శత్రువు మనల్ని చూసి భయపడుతున్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇంకొకసారి పాడదామా? రూపించబడిన ఏ ఆయుధము నాకు విరోధముగా, నా కుటుంబానికి విరోధముగా, నా సంఘమునకు విరోధముగా, దేవుని కార్యాలకు విరోధముగా వర్ధిల్లదు. ఇంకొకసారి పాడదాం.
ఓ వ్యాధి నీ శిరస్సు వంగినే, నాపై నీ అధికారము చెల్లదే. రూపించబడిన ఏ ఆయుధం నాకు విరోధముగా వర్ధిల్లదు. ఓ వ్యాధి నీ శిరస్సు వంగినే, నాపై నీ అధికారము చెల్లదే. రూపించబడిన ఏ ఆయుధం నాకు విరోధముగా వర్ధిల్లదు. ఎగసిపడే తుఫానుల్లో నీవే ఆశ్రయ దుర్గము. ఎదురుపడే అలలెన్నైనా అవి నీ పాదముల క్రిందనే. ఎగసిపడే తుఫానుల్లో నీవే ఆశ్రయ.